Hi friends, welcome to my YouTube channel Yasasri goli. ఇవాళ మేము బియ్యపిండి వడియాలు చేస్తున్నాము.
నేను బియ్యపిండి వడియాల కోసం నేను ఇక్కడ 1 కిలో బియ్యపిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక పావు కేజీ సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను, అవి కూడా ఒక ముందు రోజు. ఇందులోకి ఒక పావు కిలో సగ్గుబియ్యం నేను ఒక 2-3 గంటల ముందే నానబెట్టుకున్నాను. కేజీ బియ్యం పిండికి నేను ఇక్కడ 5 కిలోల నీళ్ళు పోసుకున్నాను. ఈ బియ్యం పిండిలోకి 2 డబ్బాల వాటర్ అనేది పోసుకోవాలి.
ఇట్లా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోకి 5 డబ్బాలు వాటర్ వేసి మరిగిస్తున్నాం కదా, అట్లాగే ఇందులో కూడా ఒక 2 డబ్బాలు వాటర్ వేసుకొని ఇది మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం కొలతల ప్రకారమే చేస్తున్నాం. ఒకప్పుడు ఇట్లాగే చేసేవాళ్ళు.
వాటర్ అనేవి వేడైనాయి. ఇప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకుందాం. ఇప్పుడు మేము బియ్యం పిండిని వేసుకుంటున్నాం. కలుపుకున్న బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటే కలుపుకోవాలి.
ఎక్కువైపోతుంది, ఇంకో గిన్నెలోకి తీద్దామా?
ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. దీన్ని కొంచెం జిగురుగా ఇట్లా మనం ఇట్లా అనుకొని జిగురు వచ్చినప్పుడు ఇంకొంచెం రావాలి.
ఇప్పుడు సరిపోదా ఇది ఉడికింది?
ఇంకో 10 నిమిషాలు వస్తే కొంచెం జిగురు వస్తుంది. జిగురు వస్తే జిగురు లేకుండా మనం తీసామంటే ఇట్లా ఉడుకుతూ ఉంటే జిగురు చూసుకోవాలి. ఇట్లా అంటే రావాలి. అట్లా వచ్చినప్పుడు మనకి కరెక్ట్గా వచ్చినట్టు. ఇంకో 10 నిమిషాలు వస్తే అయిపోయింది.
అది ఇప్పుడు పైకి జిగురు మనం పట్టుకున్నప్పుడు జిగురు జిగురుగా ఉండాలంట.
అది.
జిగురు ఉన్నప్పుడే వడియం అనేది బాగుంటుందంట. ఎక్కువగా ఉడికిస్తున్నారు. ఇప్పటికీ సగం అయిపోయింది, సగం ఉడికినట్టేగా. ఇంకొక 5.
జాగ్రత్త.
ఇంకా పిండి అనేది ఉడికొచ్చేసింది, ఇట్లా కొత్త కొత్త వచ్చేసింది.
ఎందుకు దానిలో
ఉప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాము.
చూడు ఎంత బాగుందో. యశు కూడా పెట్టేస్తుంది వడియాలు. ఏం వడియాలు యశు?
మినపవడి
అదే
కాదు, బియ్యం పొడి
అదే
లేదు లేదు, ఇది మినప వడియాలే.
అట్లాగే ఉంది.
మినప వడియాలంట చూడండి, బియ్యపిండి వడియాలు పెడుతూ ఏంది బాగా లీనమైపోయింది, అందుకోసం ఏం వడియామో కూడా తెలియట్లే.
అదే
యశు చిన్న చిన్నవి బాగున్నాయి, బాగా పెడుతున్నావు. కాకపోతే ఈరోజు ఒకటి రేపు ఒకటి అన్నట్టు పెడుతున్నావు. బా ఎంత జాగ్రత్తగా వేస్తుందో. ఏ మెల్లగా మెల్లగా దెబ్బ తగులుతుంది దానికి, మెల్లగా.
ఇక దీనికి
బాగున్నాయి, బాగా పెడుతున్నావు. ఇంకేంది, యశుకు వడియాలు వచ్చేసినాయి పెట్టడం చేయడం. అమ్మమ్మ దగ్గర అన్నీ నేర్చేసుకుంటుంది. రేపు అడుగుతారు చూడు ఏమేమి వచ్చా అంటారు.
పిన్ని నువ్వు పెట్టవా?
పెట్టింది.
అయిపోయింది, నేను పెట్టేసిన. My fast.
బా
నేను పోతా, మీరు పెట్టుకోండి.
ఫ్రెండ్స్, వడియాలు మొత్తం కూడా పెట్టేశాము. ఒక చీర అంతా అయిపోయింది. ఇదిగోండి, ఇంకొక చీర కూడా వచ్చేసి పెట్టేశాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయి.